ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురురేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పరమాత్మకులారా, ఇక్కడ కూర్చున్నావు కదా, ఈ క్షణంలో చేసే విమర్శ ఎట్లుంటుందో చూడండి. ఇదొకటి. పూర్వవస్థల జ్ఞానం కేవలం స్మృతి, జరిగిపోయినవన్నీ కూడా స్మృతి అంటే జ్ఞప్తికుండాయి. ఇంతవరకు ఈ పదకొండు గంటల వరకు ఉండేటివన్నీ కూడా స్మృతి కింద వస్తాయి అంతే. జరిగినవి మనం ఇటు నుంచి బస్సులో నుంచి దిగి వచ్చిండేది ఇటుకు వచ్చిండేది కూడా స్మృతే. ఇది ఒకటి. రాబో అవస్థలు కేవలం నిరీక్షణ, ఇంకా ఇది అయిపోయినాక ఏం జరుగుతుంది అనేది నిరీక్షణ. కావున మన అనుభవము కేవలము వర్తమాన క్షణమునకు సంబంధించినది కదా. భవిష్యత్తు రాలే, భూతకాలం గడిచిపోయింది. ఆ రెండు దాంట్లో ఏం ప్రయోజనం ఉండదు మీకు విచారించేకి. ఏం చెప్తారు దీనికి? భవిష్యత్తు గడిచిపోయింది, అదే తిరిగి వచ్చేయలేదు. ఇంకా నీకు పదహైదేళ్ళు అయినా నాకు పద్నాలుగేళ్ళ కొంత కావాలంటే కుదరట్లేదు, అయిపోయా, ముందుకే రావాల్సిందే. దాని గురించి ఇంకా మిగతాది రాలే, పదహారు సంవత్సరం రాలే. ఎందుకు వస్తుంది అనుకుంటే మధ్యలోనే పోవచ్చు, పదహైదేళ్ళ లోపలే పోవచ్చు. కాబట్టి అది వద్దు. ఇప్పుడు వర్తమానం కదా మనం ఉండేది, దీన్ని విచారిస్తాము. కావున మన అనుభవం కేవలం వర్తమానం సంబంధించింది కదా. ఇట్లుండా నిద్రా స్వప్నముల ఆధారంపై తాము సిద్ధాంతం నిర్మించినతో అది ఎట్లు భద్రంగా నిలవగలదు? చూడండి వాళ్ళు ఎట్లా వాడతారు. మెలకువనేది ఇప్పుడు బాగుంది, మీరు స్వప్నము నిద్ర గురించి దాని మీద ఏదో మేము నిర్మాణం చేస్తామంటున్నారు కదా, అది ఎట్లా నిలుస్తుంది అది? అందుకే పూర్వపక్షి చెప్పే మాట చాలా బాగుంటాయి. ఎవరికి? వ్యవహారస్తులకి. బాగా మాట్లాడాడు అబ్బా, వీడు మాట్లాడు, ఇట్లా వాడు ఉండాలి మాకంటారు. కాబట్టి మనం ఇప్పుడు నిద్రించుట లేదు, కలగాంచుట లేదు, మేల్కొని ఉన్నాం. ఇప్పటి క్షణము తప్ప మిగిలిన జాగ్రత్త అంతటిని పూర్వస్థితి అందో లేక భవిష్యత్ నిరీక్షణమందో అంతర్గపరచుట శక్యము. కాబట్టి ఏది జరిగినా కూడా వెనక్కైనా పోతుంది, లేకపోతే ముందు వచ్చే దాంట్లోకైనా కాసుకొని ఉండాల్సి వస్తుంది. పూర్వమందలి విషయం ఇప్పుడు లేదు, ఇక ముందుండు విషయము ఇంకనూ పుట్టలేదు. ప్రస్తుత క్షణమును విచారమును గైకొన్నచో, ఇంతవరకు బాగా చెప్పింది బాగా ఊకొట్టి, ఇప్పుడు ఊకొట్టండి. ప్రస్తుత విచారణకు గైకొన్నచో ఈ క్షణాన్ని అది విచారించలోగా తప్పించుకొని భూతకాలం అంతా చేరిపోతున్నది.
ఇప్పుడు అంటేనే అయిపోయా.
అక్షరం
మళ్ళీ ఆడుంది వర్తమానం ఆడుంది ఈడ.
అద్భుతంగా పోయింది.
ఇప్పుడు బయట జరిగేది వర్తమాన కాలం అంటారు చూడండి, ఎట్లా పోతాడే చూడు.
క్షణం కాలం
ఇట్లుండా అవస్థాత్రయ అనుభవాధారంపై తత్వం నిర్ణయింపబడి ఎట్లు?
బాగా బాగా అడిగినారు.
మరి ఇవన్నీ అందుకే జిజ్ఞాసులకి ఏమాత్రం సంశయం రాకూడదు. ఎవడన్నా వేస్తే కూడా తప్పించుకునే అట్లా ఉండాలో, చూపించేట్లా ఉండాలి అది. కాబట్టి ఇప్పుడు కూడా ఇది ప్రస్తుత వర్తమానము అనే లోపల అయిపోయింది, భూతంలోకి వెళ్ళిపోయింది, భవిష్యత్తు రాలేదు అని వర్తమానం జరిగే కాలంలో కూడా వెళ్ళిపోతా ఉంటుంది అని అతి ప్రశ్న అడుగు ఒకనొక తార్కిడు జన్మింపవచ్చును. వీడు అతి ప్రశ్న అంటే అధిక ప్రసంగి అంటారు చూడండి. అప్పుడు నువ్వు వేదాంత సిద్ధాంతమునకు ఎట్టి హాని లేదు. ఈ దీని మీద నిర్మాణం చేస్తామంటాడు కదా. ఇప్పుడు ఈ విధంగా చూస్తే సాధ్యం కాదనేది అందరికీ వస్తుంది. ఎట్లా అవస్థాత్రయం పైన నిర్ణార్థం చేసేది పనికి రాదు అనేది సులభంగా గుర్తవుతుంది ఇట్లా. అయినా దానికేం దెబ్బలేదంటాడు. ఈ క్షణమందలి అనుభవం ఒక్కటే నిస్సందిగ్ధమనియు ఇతరమంతయు స్మృతి ప్రతిక్షలగుట ప్రమాణములు కాజాలవని పట్టుబట్టినను, ఇది మాత్రమే ఇప్పుడు మాత్రమే ఇది, అవి రెండు సంబంధం లేదని వాడు పట్టుబట్టినను నిద్రా స్వప్నములను నిషేధింప అశక్యము. జాగ్రత్తలోనే నువ్వు పట్టుబట్టినావు కదా, నిద్ర రాకోకుండా స్వప్నం రాకుండా ఉంటావా? మీరు మేల్కొని ఉంటే నీ మాట కరెక్టే.
ఇప్పుడే వచ్చేస్తాను.
మనకి ఇష్టం లేకుంటేనే అప్పుడు వచ్చేస్తుంది నిద్ర.
ఇప్పుడే ఇప్పుడే వచ్చేస్తుంది.
ఇదే సమకాలంలోనే వస్తాను.
అట్లా కావాలి అట్టగా కళ్ళు.
ఇప్పుడు దాన్ని ఏమిట్లోకి చేరుస్తారు మరి? దాన్ని ఏమిట్లోకి చేరుస్తారు అని ఇప్పుడు ఈ నిద్రని స్వప్నాన్ని వస్తే నిద్రపోతానే స్వప్నం కూడా వస్తుంది.
అవును,
అదేం పెద్ద కష్టం కాదు మళ్ళా. కాబట్టి నీవు ఇదే పట్టుబట్టే ఆ నిద్రని స్వప్నాన్ని నిలబెట్టి యోగ్యతుందా నీ దగ్గర?
వస్తాబద్ధుడైన వీడు.
వాళ్ళకి అదే కదా వాడు మాట్లాడిన మాట. ఇది ప్రస్తుతం ఇది తీసుకోవాలి కానీ దాన్ని దీన్ని పెట్టుకొని విచారం చేస్తే ఏమొస్తుంది అనే దానికి. ఏలైనా ఈ క్షణమందు నేను మేల్కొని ఉన్నాను అప్పుడును మనకు జాగ్రత్త విలక్షణములైన నిద్రా స్వప్నముల అనుభవం ఉండనే ఉన్నది. ఇప్పుడు మేము మేల్కొని ఉన్నామంటే కూడా నిద్ర స్వప్నం ఉందనే అనుభవం ఉందే లేదా మన దగ్గర?
ఉందంట.
ఒకవేళ దీంట్లోనే ఉండు అయితే అవి రెండు ఉండాయనే అనుభవం ఉందే లేదా? ఉంది. ఇది జాగ్రత్తము, ఇది స్వప్నమైన భావనను వీడి ఏమే నిరపేక్షముగా ఇది జాగ్రత్త అను భావనయే కలుగజేయాలని ఇంతకు ముందే తెలిపి ఉంటిమి. ఇప్పుడు నువ్వు జాగ్రత్తని ఎట్లా అంటాడా నువ్వు? దీన్ని జాగ్రత్త అంటాడు కదా, ఏ ఆధారంతో నువ్వు అన్నావు?
అంటే మేల్కొని తిరుగుతున్నాం కదా, మేల్కొని తిరుగుతాను
స్వప్నం లేదు కాబట్టి
మేల్కొని తిరుగుతాడనే దానికి ఆధారం ఏమి? ఇంతకు ముందే చెప్పినాం, బాగా గుర్తుపెట్టుకోండి. ఏ అవస్థకి అవస్థ పోల్చుకోకుండా ఉంటే దీన్ని జాగ్రత్త అనేక లేదు. మేము నిద్రపోలేదు కాబట్టి మేల్కుండాం అనేది ఉందా లేదా? ఈడ మాకు స్వప్నం రాలేదు కాబట్టి మేల్కుండాం అనేది ఉందా లేదా?
పోల్చుకొని చెప్పాలి కదా,
పోల్చుకొని నువ్వు చెప్తాడు ఇప్పుడు కూడా దీన్ని స్వతంత్రంగా ఏం చెప్తాడావా?
కాబట్టి అవస్థలు లేవు.
చూడు, అదే మనకి అవే కావాల్సిన పట్టుకోవాల్సిందే దీనినే మనం. వాడేం బాగా మాట్లాడతాడు అనుకుంటా, వాడిని వాడిని ఇరికేట్ వేయాలి మనం ఇక్కడ కిందికి. అంతేకాదు ఇంకా చెప్తాది ఇది కూడా, ఏమిది మెలకు అని చెప్పేదానికి నీకేమాత్రం ఎందుకని స్వప్నం కాకూడదు అని ప్రశ్న ఏం చెప్తారు చెప్పండి చూస్తాము.
చెప్పే లేదు.
మరి
నిద్రపోయినప్పుడు వచ్చే స్వప్నం కదా సార్, నిద్రలో వచ్చే స్వప్నం అంటారు.
నిద్రలో వచ్చే స్వప్నం కాదు, నిద్రలో స్వప్నం రాదు. నిద్రపోయినాకనే స్వప్నం వచ్చేది, మెలకు వచ్చేది. నిద్రపోతే స్వప్నం ఎట్లా వస్తుందా?
నిద్రపోతే సార్, నిద్రలో అంటారు.
నిద్రలోనే వాడు నిద్రలో స్వప్నం అంటే దాన్ని నిద్ర ఎట్లా అంటారు? అని దాని నిద్రలో అంటే ఎట్లా ఎట్లా నిద్ర నిద్ర అనే దానికి అర్థమేమి?
మెలకుంటాం అంతనే.
ఇప్పుడు నిద్రలో కూడా స్వప్నం వస్తా అంటే దాని నిద్ర అని ఎట్లాంటివి? మూడు పేర్లు ఏంటికి పెట్టాలి దానికి? ఏంటికి పెట్టాలా నిద్ర అని? స్వప్నం వస్తా అంటే నిద్ర అని ఎందుకు పేరు పెట్టాలా అని? స్వప్నమేను, జాగ్రత్త స్వప్నం ఉండే అబ్బాను, మళ్ళీ నిద్ర అనేది ఎందుకంటావు?
మనకి అట్లే బాగా మెలకైంది, నిద్రలో స్వప్నం వచ్చిందే కాబట్టి ఉంది,
అట్లా అలవాటు అట్లా అయిపోయింది ప్రాక్టీస్.
అందుకే విచారం చేస్తే ఇది నిద్రలో స్వప్నం వస్తుందంటే ఎట్లా ఎట్లది?
అట్లా అనుభవం ఉంది అని అంటాడు. నిద్రపోతే స్వప్నం వస్తుంది కదా అని ఇట్లా అట్లా అది ఒకటి ఉన్నప్పుడు రెండు ఉండవు.
స్వప్నం వచ్చినప్పుడు నిద్ర ఉండదు. ఎందుకంటే మనమందరం అనుకునేది అట్లే, మాకు నిద్రలోనే స్వప్నం వచ్చింది అంటారు, కరెక్టే. ఆ స్వప్నం వచ్చినప్పుడు నిద్ర ఉండట్లేదు.
ఒకటి ఉన్నప్పుడు రెండు ఉండవు.
కానీ ఈ నిద్రా స్వప్నాలను భూతకాలమున గాని భవిష్యత్ కాలమున గాని కల్పించుటకు అశక్యమేగాక, ఇవి ముందొస్తాయి వెనక జరిగిపోయినాయని కూడా చెప్పేకి లేదు, నీకు అధికారం లేదు. కాక స్మృతి ఎందును నిరీక్షణ ఎందును, స్మృతి అంటే జ్ఞప్తికిలోను, నిరీక్షణ అంటే కాసుకొని ఉండే దాంట్లో, అంతర్గతమనర్చుటకును శక్యం కాదు. ఎక్కడ అది రానే రాలేదు, దాంట్లోకి ఎట్లా అంతర్గతం చేస్తారు మీరు దీన్ని? పోనీ జరిగిపోయింది, దీంట్లోకి ఎట్లా చేస్తారు దీన్ని? ఎట్లా చేసేదానికి కూడా కాదు. అయితే మనం చేసేదంతా ఇప్పుడు వ్యవహారంలో చెప్పండి, ఇప్పుడు దీని రోజు పక్కన పెట్టండి. మనమంతా కూడా వీళ్ళు చెప్తున్నాడేమి, భవిష్యత్తు రాలేదు, భూతం జరిగిపోయింది, వర్తమానం చూడాలంటున్నారు. వర్తమానానికి బతుకుతాడమా మనం, భవిష్యత్తుకు బతుకుతాడమా?
భవిష్యత్తు పోతామంటున్నారు. భవిష్యత్తు ఉందని ఎవరు చెప్పినాడు మీకు? ఎవరు చెప్పినాడు చెప్పండి?
ఉంటామా ఉంటుందని అనుకుంటున్నాం మనం.
అంతే ఊగా
ఉంటామనుకుంటే లేకుండా పోయా అప్పుడు ఇంకే ఏమైంది?
లేకపోతే ఇంక అంతే పోతాం.
లే, నువ్వు చేసిందంత పని ఏమైంది?
అంతే పోయింది, అంతే ఇంక వ్యర్థం.
ఎక్కడ పోతుంది?
వ్యర్థం ఉండేవాళ్ళు అనుభవిస్తారు.
అయి
ఉండాలనిపించేది వాళ్ళు కాదు, సంపాదించింది ఉండాలనిపిస్తారు. చేసిన అధర్మము ధర్మము.
అది వాళ్ళ కోసమే అంటాడు.
మనకి అదే అంటుకుంటాయి.
రత్నాకరణ కదా వాల్మీకి మాదిరిగా అయిపోయింది.
ఇప్పుడు భవిష్యత్తు ఇంకా రాలే, నిరీక్షణలో ఉంది, అది వస్తుంది అని.
రాదు.
దానికి చేస్తామంటే ఎట్టట అది రాకపోయే మధ్యలో భవిష్యత్తు లేకుండా ముగిసిపోయి ఈడే.
ఇంకా దేహం
అప్పుడేం చేస్తారు మీరు? చూడండి, విచారం చేయండి. వేదాంతం వింటాము, వేదాంతం వింటా అంటే కొంచెమన్నా దాంట్లోకి తలకాయ పెట్టి విచారం చేయాలి. బయటకు పోతేనే వేరే వస్తుంది, అది ఇడిచిపెట్టావు. దాన్ని పోగొట్టుకుంటేకే ఈడు విచారం జరుగుతాండేది. ఇప్పుడు ఎందుకు గాను మనం ఈ విధంగా తనలాడుతున్నాము, దేని ఆధారంతో చేస్తున్నారు అంటే ప్రతి ఒక్కరూ భవిష్యత్తు గురించే మాట్లాడతారు. భవిష్యత్తు అనేది లేనే లేదు. అది భవిష్యత్తు అంటే అర్థమేమి?
లేదు కానీ వస్తుంది కదా.
అది చూడ,
అందరికీ దేహమే భద్రం అయితే
లేదు లేదు వాస్తవమే, వస్తుంది వస్తుంది.
నిరీక్షణ. అదే
నిరీక్షణ.
రైలు వస్తుందని కాసుకున్నావు, లేదప్ప చెడిపోయింది నీ సరే ఇంకేం చేస్తావు?
మన టైం బాగాలేదు
ఏమన్నా టైం బాగలేదు, నీ వ్యవహారం ఏమే, చేయాల్సిన కార్యం ఏమైపోయా అని.
దేహం పట్టి భద్రం అయిపోయా.
ఖచ్చితంగా చెప్పలేము అది.
కాబట్టి అందుకే శృతి నిరీక్షణ దానికే తత్కాలానికే అని చెప్పేదానికే ఆ దాంట్లో చెప్పేది ఎవరు?
వర్తమానమే
ఆ వర్తకుడు, తులాధారుడు.
తులాధారుడు బంగారు రంగుల.
ఆయన వ్యాపారం చేస్తానే ఉంటాడు, కిరాణా వ్యాపారం అంతా బ్రహ్మాండంగా చేస్తుంటాడు. అయితే చేస్తానప్పటికీ కూడా ఆయన ఏ విధంగా సంపాదన చేస్తున్నాడు అంటే, ప్రొద్దున లేస్తే మధ్యాహ్నం వరకు వ్యాపారం చేస్తే మధ్యాహ్నం తినేకి ఎంత కావాలో అంత లాభం తీసుకుంటాడు అంతే. మళ్ళా మధ్యాహ్నం నుంచి రాత్రికి పని చేస్తే రాత్రికి తీసుకుంటాడు అంతేగాని పొద్దున్నే రాత్రికి మధ్యాహ్నం పొద్దున్న తీసుకోడు ఆయన.
చేసేది
ఎందుకు? నేను సాయంత్రం వరకు బతకాలని గ్యారెంటీ ఏముండదు, బతికితే పని చేస్తాను అప్పుడు
ఈ ఈ విషయంలో ఈ విషయంలో పోల్చుకుంటే పశుపక్షాలే మేలు. ఆ టైం తిరిగి వెళ్ళిపోతాయి అంతే.
అంతే.
మధ్యాహ్నం కంటూ దేవుడు వేసిందే కానీ దాచిపెట్టి ఏం లేదు.
అవి అందుకే కదా ఏడ స్టోరేజ్ లేదు దానికి.
అంతే, ఉంటే తింటే లేకపోతే వెళ్ళిపోతుంటాయి అంతే.
అందుకే అవి పాపాన్ని కంప్లీట్ చేసుకుంటాయి కాబట్టి అవి ధన్యులవుతాయి. మనమే ఇప్పుడు పాపం చేసే మొదలు పెట్టిండేది, మేము ఎన్నాళ్ళలో బతుకుతాము, ఏమో చేస్తాము, దానికోసం సంపాదించాలా అని ఇట్లా ఆలోచన పెట్టుకున్నాం మనం. ఇదే మనకి దెబ్బ.
అంటే హీనమా?
అది ఎందుకు వచ్చింది ఆ తులాధరణ అంటే, ఆ కశ్యపుడు అనేటువంటి ముని, కౌశికుడు అనే ముని, నీ వ్యాపారం చేస్తావు కదా, నీ దగ్గర అధర్మం ఉంటుంది, నీకే తెలిసింది ఈ సత్యము, ఈ ఆత్మతత్వం నీకే తెలిసింది అని అడుగుతాడు. అప్పుడు ఆయన చెప్తాడు, ఈ ధర్మాన్ని చెప్తాడు. నేను అధర్మంగా చేసేంత అవకాశం నాకు లేనే లేదు, నేను వ్యవహారం చేస్తాను, మధ్యాహ్నానికి కావాల్సింది మధ్యాహ్నానికి, పొద్దున్న కావాల్సింది పొద్దుంది, అంతే. రాత్రి తిన్నాక మళ్ళీ ఇంకా మళ్ళీ లేదు, మళ్ళీ పొద్దున్న లేచినాక మళ్ళీ మధ్యాహ్నం సంపాదించినప్పుడే తినేకి. మనకంటే పొద్దున్న టిఫిన్ చేసే క్వశ్చన్ లేదు ఆయన దగ్గర.
చేసే వజ్ర బంగారు వజ్రాల వ్యాపారమే.
పెద్ద వ్యాపారం, బంగారు కాదు కిరాణా.
కిరాణా.
బంగారు అయితే ఎవడో ఒకడు వచ్చుకునేది, కిరాణా అంటే పొంద వస్తుంటారు అని పురుసత్ లేకుండా పని చేస్తున్నాడు.
అవును అవును.
లాభం ఎంత వచ్చిందప్ప అంటే ఇంతే, పూటకి ఆ పూటకి ఆ పూట.
ఓ పూటకి భార్య పిల్లలకు
అందుకే ఎదురు చాలా సంతుష్టి అని చెప్పిండేది. ఏ పూటకి ఆ పూట చేసుకున్నాడో వాడు సంతోషంగా ఉంటాడు, ఆ దొరికినవాడు సంతోషపడేవాడే సరైనవాడు అని. ఇంకా నాకు ముందుకేమో కావాలనే వాళ్ళంతా దరిద్రుల కింద లెక్కే, కావాలనే వాళ్ళందరూ కూడా దరిద్రుల కింద లెక్కేసింది శాస్త్రం అంతా కూడా.
ఏడుపు ఉంటుంది కదా
అందువల్ల మనము కావాలనే దాంట్లో ఉండామా, చాలనే దాంట్లో ఉండామా అని మనమే చూసుకోవాలా. దరిద్రులా ధనికులా అని
ఎవరో ప్రశ్నించుకోవచ్చు.
ఎవరెందుకు వాళ్ళే కావాలంటే ఆ లిస్టులోకి పోయేదే, వద్దనుకుంటే ఈ లిస్టులోకి వస్తాం చూడప్ప.
ఇప్పుడు కావాలనుకున్నా ఎక్కువ ఏం రాదు కదా సార్.
అది రాదు పోయేది. అయితే నీ దగ్గర గుణం ఉంది కదా, అదే నిన్ను జరుపుతాండేది.
కావాలని కావాలని
కరెక్ట్, ఆ పాయింట్ ఉంటే చాలు. ఇప్పుడు ఎప్పటికి ఏది జరిగినా ఎప్పటికి ఏది వస్తాం అని ఉంది కదా, ఎప్పటికి ఏది జరుగుతుంది దాన్ని ఎస్ అనుకుంటూ పోయేమే. నువ్వు అట్లా అనుకోలేదే,
దాన్ని అతిక్రమిస్తాను
ఎప్పటికేమవుతుందని కానీ మనం అనుకోవడం లేదే. ముందుకు కావాలనే దానికే కదా ఈ తాపత్రయం అంతా. ఎప్పటికయ్యే దానికోసమే ఇప్పుడు మనకి అందరికీ ఉద్యోగాలు ఉండే హ్యాపీగా ఉండదు, తినుకుంటూ ఉండొచ్చు. అయితే లేదు అట్లేదు కదా, ఇంకా ముందుకు మన పిల్లలు మనము వాళ్ళు అంతా మళ్ళీ ముందుకుంటే వాళ్ళు చూస్తారో లేదో ఇవన్నీ ఉన్నాయి కదా మనకి. మరి ఇంత సత్రం వచ్చింది కదా,
దానికోసం లేని పనులు చేసి తప్పులు చేస్తుంటాం.
చేస్తా అంటాము, దానికి మళ్ళీ జన్మలు ఎత్తారని ఉండాల్సి వస్తుంటుంది ఇది.
అంతే వచ్చింది
కాబట్టి ఆ జన్మన చక్రం నుంచి తప్పించుకోవాలనేదే. ఎందుకోసం నీవు చేసే కర్మను కూడా సులభంగా చేయమని చెప్పినాడు. అది కూడా ఏమి ఆయనే ఈశ్వరాత్మలతో చేస్తాను విడిచిపెడితే ఇంకా ఆయనే చూసుకుంటాడనేది ఒక పాయింట్ సులభంగా ఉంది అది.
ఈశ్వర.
ఇంకా దాని గురించి ఆలోచన లేదు. అట్లా లేదే మన దగ్గర, అది కూడా లేదే. ఆయన మీద పెడితే చూస్తాడో లేదో అనేది ఉంది కదా. ఆయన మీద పెడితే చూసే చూడకపోయా అప్పుడు ఎట్లా, మేమే చూసుకొని పెట్టుకోండి అల్లప్ప. అందుకే భగవంతుని మీద విశ్వాసం లేదనే దానికి బాగా గుర్తులు ఇవి.
అవును,
యావి మేము గుడికి పోయి ఫలాని మేము అడుక్కుంటున్నాము అంటే మీకు భగవంతుని మీద నమ్మకం లేదు అని శాస్త్రం చెప్తుంది.
మరి గుళ్ళు ఎందుకు కట్టిస్తారు సార్?
అంతే కదా.
దేవాలయాలు ఎందుకు కట్టిస్తారు?
మంచివాడు.
నీ ఎట్లా వాళ్ళకే దేవుడు లేడనే వాళ్ళకి కనీసం దేవుడన్నా ఉన్నాడు అని అంతే.
కోరికలు కోరుతారు గుడికి పోయినా.
అందుకే చెప్తా కదా, కోరికలు నువ్వే దండి కోరుతావు, నువ్వు వెళ్ళే మళ్ళీ సబ్బు కావాలంటావు. తెలిసిన వెళ్ళే మళ్ళీ సబ్బు అంటే ఆ దాంట్లో ఆయన పెద్దవాడంట, ఆయన ఆడు కూడా అంగి తొడుక్కొని పోతాడు లేదంట, బరిని వేసుకొని ఒళ్ళేసుకొని పోతాడంట.
సౌకర్యం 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 రాయలసీమ రాయలసీమ అంతా
అంత సింపుల్గానే ఉంటానంట. అయితే ఏడన్నా వేరేస్తే కొన్ని లక్షలని ఏలం పాడితే ఆడి చెక్ రాసిస్తానంట మళ్ళీ.
వ్యాపారం.
ఆయనకి అందుకే వెళ్ళా మళ్ళీ సప్పని పేరు అదొకటి అంతే. మళ్ళీ ముగ్గురు భార్యలు చేసుకుంటే ఆయన పిల్లలు లేరు, ఏం లేరు, అంతా అంతా పోయేది లేదు, వేరే కథ. అట్లా నీవేమి కోరికలు దండిగా ఉన్నాయి మనకి. అందరికీ కార్లు కావాలి, విమానాలు తిరగాలని ఎట్లా సేవే? అదే నోటితో కోరుకుంటే మనసు దానికి బుద్ధి పుట్టింది కోరుకుంటుంది. మరి మళ్ళీ ఇప్పుడు ఇస్తుంది కిందికి.
ఇంటికి వచ్చి కాబట్టి దేవుడే దేవాలయం కట్టిస్తున్నారు.
మరి కోరుకుంటే పని ప్రారంధానికి వచ్చేటప్పుడు కోరే పని ప్రారంధం అంటే ఏమర్థము?
కోరే
చేసింది అనిపిస్తామనే కదా. మరి భగవంతుని ఎందుకు అడుగుతావు ఇప్పుడు మళ్ళీ? అందుకే ముందే చెప్తుంది కదా, ఫస్ట్లోనే చెప్తాం, ఒకటి పాయింట్ చెప్తాం, ఇంట్లో లేదు. ఎప్పుడే కానీ ఈ మనస్సు అనేదాన్ని భగవంతుడా నేను తప్పు చేసినాను క్షమించమని వేడుకోవద్దు. మరి ఏం వేడుకోవాలా? నేను రుజుమార్గంలో ప్రవర్తిస్తాను కాబట్టి నన్ను అనుగ్రహించు అని వేడుకోవాలంట అంతే మనం దేవుని దగ్గర. తప్పు చేసేది చేసి ఆయనకే తెలుదా తప్పు చేసేది నువ్వు చేసేది అడగలేం చెప్పలేము, నేను తప్పు చేసినానప్ప నువ్వు కాపాడప్ప అని.
ఈ కోరుకున్నాను దుర్మార్గంలో నడిచే
చెప్తూనే వేదాంతం సరిగ్గా వింటే తలకాయ తిరుగుతుంది, గిర్ర తిరుగుతుంది వ్యవహారస్తులకి.
ఏ అంత వ్యవహారం అంతా ఇట్లయిపోయినా
ఎందుకంటే వీళ్ళు వ్యవహారం మీద ఉండరు చూడు, దానికే సత్యం మాట్లాడితే కష్టమవుతుంది కదా అని అది కూడా ప్రశ్న వేస్తాడు. మనసుకి సమాధానం వేస్తున్నాడు దేవరాయ కులకర్ణి. ఈ మనసు మాట్లాడేదానికి దానికి సమాధానాలు చెప్పుకుంటూ వచ్చేదానికి చెప్పుకుంటూ వచ్చినాడు అట్లా. కాబట్టి రాని కష్టం రాని ఏమొస్తే ఏమవుతుంది? ఎక్కడ తిరిగి ప్రాణం పోయేదే కదా హైయెస్ట్ ఛాన్స్, అందుకంటే ఇంకేం లేదు. అది ఎట్లా పోయేదే?
ఇదింటే
దానికి అసత్యాలు చెప్పే పని, దానికి అసత్యాల అధర్మాలు చేసే పని పోయే ప్రాణానికి.
సత్
ఉండే ప్రాణాన్ని కాపాడుకుంటే పెట్టుకోండి పర్వాలేదు, పోయేదానికి ఎందుకు ఇన్ని అవస్థలు?
సంకల్పం.
అంటే పశుపక్ష క్రిమికాలుగా పుట్టేదానికి సంపాదించుకుంటున్నారు అని సంపాదన అంటే.
ఒకసారి కడుపు మళ్ళీ ఆడించు
కాబట్టి ఉన్నాయి. ఏలైనా స్మృతి నిరీక్షణలు ఇప్పటి కాల ప్రభావానికి సంబంధించి ఉండవలనంట పూర్వాపరములకు జాగ్రత్త పరంపర జ్ఞానం యొక్క స్వభావం చే మనకు బోధపడను. ఈ దీన్ని పెట్టుకున్నారు కాబట్టి పూర్వము పరము అని ఇట్లా పెట్టుకున్నారు. జాగ్రత్త దృష్టితో పెట్టుకున్నారే కానీ లేకపోతే దానికి పెట్టుకునే దానికి కూడా అవకాశం లేదు. కానీ నిద్ర కానీ స్వప్నము కానీ పూర్వాపరమందలి జాగ్రత్తల వలె ఇప్పటి కాల ప్రభావం యొక్క పరిధి ఉన్నట్ల మన అనుభవం లేదు. ఈ జాగ్రత్త ఉన్నట్ల స్వప్నము కానీ నిద్ర కానీ దేశకాలాల్లో ఉంది అది.
అదే అవుతుంది.
ఇప్పుడు మీరు కాలాలు దేశకాలాలు లెక్కేసుకొని దీన్ని ఈ క్షణము ఇట్లని పెట్టుకుంటారు. సరే, ఆ నిద్రని కానీ స్వప్నాన్ని కానీ ఇట్లా పరిధిలోకి లెక్కేసుకుంటే మీకు సాధన అవుతుంది. ఎందుకంటే ఒకవేళ స్వప్నాన్ని వేసుకోవచ్చు కానీ నిద్రలో దేశకాలాలే లేవు, ఎట్లా వేసుకుంటే వస్తుంది?
కాబట్టి నిద్రా స్వప్నములు ఇప్పుడు మన అనుభవమునకు విషయములుగా ఉన్నను నిద్ర యందు కాలమే లేదనియు స్వప్నమందు మరి ఒక విలక్షణమైన కాలప్రభావం కలదనియు మన అనుభవం గోచరించున్నది. నిద్రలో కాలమే లేదంటున్నారు, మళ్ళీ ఈ జాగ్రత్త కంటే అది వేరే కనపడుతుంది. ఎందుకంటే జాగ్రత్తలో ఉండే వ్యవహారం జరగాలంటే కొన్ని గంటలు నిమిషాలు పడితే అవి క్షణాల్లో కూడా జరుగుతుంటాయి స్వప్నంలో. దానికి అది విలక్షణమైన కాలము అని కూడా అనుకుంటుంటారు. కావున మనం భావించు ఈ క్షణమందలి అనుభవమున, ఈ క్షణం అని అంటున్నాను చూడండి, వానిని కూడా చేర్చుకునవలెను. ఈ క్షణం అనే దాంట్లో కూడా దాంట్లోకి చేర్చేసేయాలి. ఇప్పుడు ఈ క్షణమందలి అనుభవం నేనేమి ఏమేమి గలదు ఈ క్షణంలో? జ్ఞేయము అంటే నిద్ర, స్వప్నము, ఈ క్షణమందలి మెలకువ జ్ఞాత. జ్ఞేయం అంటే తెలియబడేది. ఏమేమి తెలియబడేది అంటే దాంట్లో నిద్ర, స్వప్నము, మెలకువ, ఈ క్షణమందు మెలకువ. దీన్ని తెలుసుకునేవాడు జ్ఞాత. ఈ రెండింటి నుండి తప్పించుకుంటకు ఎవరికి శక్యం కాదు. ఈ తెలియబడేదాన్ని నేను తెలుసుకునేవాడు తెలియబడేదాని నుంచి ఇవ్వడం తప్పించుకుంటే సాధ్యమవుతుందే? తప్పించుకుంటే కాదు. జాగ్రత్త స్వప్న స్వప్నం చూసి నేను ఏకము. ఈ జాగ్రత్తని స్వప్నాన్ని నిద్ర చూసేవాడు వాడు ఏకము అంటే ఒకడే. జాగ్రత్త చూసేవాడు ఒకడే, స్వప్నాన్ని చూసేవాడు వాడే, మెలకు చూసేవాడు వాడే. స్వప్నానుభవం వీక్షించేవాడు ఒకడు, నిద్రను చూసేవాడు మరి ఒకడు, జాగ్రత్త నేడువాడు ఇంకొకడని ముగ్గురు లేరు. ఎవడు మెలకును చూసినాడో వాడే నిద్రను చూడాలా, వాడే స్వప్నాన్ని చూడాలా. ఇక నిద్ర అయినా చిన్మాత్ర స్వరూపమైన నేనే. ఆ నిద్రను మీరు పేరు పెట్టినారు, అందుకోసం నిద్రను పరమాత్మ అంటే చాలా మంది తప్పర్థం చేసుకుంటారు. వీళ్ళు పొందా నిద్రను పరమాత్మ అంటారని మీరు అంటున్నారు. పరమాత్మ నిద్ర అని శాస్త్రం చెప్తుంది. పరమాత్మ తెలియనందువల్ల మీరు దాన్ని నిద్ర అంటున్నారే కానీ శాస్త్రం నిద్రను పరమాత్మ అనే లేదు. అవునా కదా? శాస్త్రం పరమాత్మ అంటుంది, మీరు దాన్ని నిద్ర అంటున్నారు. కాబట్టి శాస్త్రం చెప్తుందంటే నిద్రా స్వరూపం అనేది కాదప్ప పరమాత్మ స్వరూపం అంటే వీళ్ళు ఏడిపోయినా నిద్రనే పరమాత్మ పరమాత్మ అంటారని వీళ్ళు అనుకుంటాడు. చూడు ఎంత విపరీతంగా ఉంటారు. ఏలైనా నేను ఇప్పుడు దానిని అనుభవించుతున్నాను, దాని యందు ఏ ఒక్క విషయం లేదని తోచుతున్నది. కాబట్టి జాగ్రత్త స్వప్నములను సూచించో ఆ రెండు ఒకచో ఉండనేరవు. ఒకదాని పక్కన ఒకటి ఉండవు, ఒకటి ఉన్నప్పుడు ఇంకోటి ఉండవు. కలను లెక్కించినచో మెలకువ, మెలకువను లెక్కించినచో కల మాయమగును. ఇప్పుడు మెలకువ అంటే కళ ఆడుంది, కళలో ఉన్నప్పుడు మెలకువ ఉంటుంది లేదు. అవి ఒకటి ఉన్నప్పుడు వేరొకటి ఉండవు. కావున అవి ఒకే క్షణమందే ఏ కాలమందే ఉన్నానుట అవివేకము.
ఎట్లా మనం ఇప్పుడు మాట్లాడుతా ఉండే వ్యవహారంలో ఈ క్షణం అని పెట్టుకుంటారు చూడండి. ఈ క్షణం అనే దాన్ని కూడా అంతా దాంట్లోకి వేసుకోవాలి, కానీ మీ బుద్ధితో మీరు వేసుకుంటారు కానీ అట్లా కాదు. అవస్థలు అనేటివి లేకుండా పోయినప్పుడు అంతా దాంట్లోకి పడి ఉంటుంది అది. అయితే జాగ్రత్త బుద్ధితో మనం ఈ వ్యవహారాన్ని పెట్టుకున్నాము. ఇప్పుడు ఇప్పటి క్షణం జాగ్రత్తనే కట్టుబడి ఉండటం వలనను, జాగ్రత్త కలయందు లేనందువలనను, కల జాగ్రత్తనందు లేని వలనను క్షణమను భావనయు నశించును. దీని అస్తిత్వం కూడా లేకుండా పోతుంది. ఎందుకంటే జాగ్రత్తలో కళ లేదు, కళలో జాగ్రత్త లేదు. మరి ఈ క్షణం అనేది ఏమిటి చేస్తారు ఇప్పుడు? కాన సకలమును గాంచుతున్న మన చిన్మాత్ర స్వరూపమును వీడి, ఇదే అందుకే చెప్పేకి రావు, అవి ఉంటేగా చెప్పేకి వచ్చేది. అందుకే ఊరిని నిలబడాల్సిందే మనుషులు అందరూ, లేకపోతే ఏదో ఒకటి అడ్డపడుతూ మాట్లాడకపోతాం. మన చిన్మాత్ర స్వరూపుడి మరి దానికి నీ ఉనికియే లేదని సిద్ధించును. ఈ క్షణానికి లేదు, ఆ స్వప్నానికి లేదు, కలకు నిద్రకి నిద్రకి యాదానికి లేదు. మన ఉనికినే క్షణము అని అంటున్నారు అంతే. మన ఉనికినే స్వప్నం అంటున్నారు, మన ఉనికినే నిద్ర అంటున్నారు, మన ఉనికినే మెలకు అంటున్నారు చూడండి, అంతే. సపరేట్ సపరేట్ ఇవి అవి కూడా భూత భవిష్యత్ వర్తమానం అనేది ఏవి లేవన్నమాట సిద్ధించ. కనుక స్వప్నమును స్మృతి అని భావించుట వలననే, స్వప్నమును స్మృతి అంటే గడిచిపోయింది కాబట్టి జ్ఞప్తికంట వలనే ఈ క్షణం జాగ్రత్తగా తోచుతున్నదనియు, గడిచిపోయింది కాబట్టి దీన్ని జాగ్రత్త అని వేసుకుంటున్నారు. స్వప్నం స్వప్న దృష్టిలో చూసినచో జాగ్రత్త క్షణం స్వప్నం కంటే ఏ విధముగానూ హెచ్చుతగ్గులు కలగలేదని బోధపడును. అందుకే ఈ అవస్థలు రెండు కూడా వేరు వేరని పేర్లు పెట్టినారే కానీ ఈ రెండింటికి భేదం అనేది వెంట్రుక వాసి కూడా లేదని చెప్తూ శాస్త్రం. లేదా అట్లా ఎవరు చెప్పే కూడా రాదు కూడా. కారణం ఏమి అంటే ఇది దృశ్య ప్రపంచమే, అది దృశ్య ప్రపంచమే, అది దర్శనావస్థే, ఇది దర్శనావస్థే. దాంట్లో హెచ్చు తగ్గులు అనేటి ఏంటి కనపడతాయి? ఆ దృష్టితోనే చూసినట్లయితే ఇప్పుడు మీరు స్వప్నము మెలకువ అనే దృష్టితో మాట్లాడేపోతుంటారు. అయితే స్వప్నం అంటే ఎట్లుంటుంది, మెలకువ అంటే ఎట్లుంటుంది అని ప్రశ్న వేసినప్పుడు ఏం చెప్తారు? స్వప్నం అంటే ఎట్లుంటుందప్పా చెప్పు, అదన్నా చెప్పండి. మెలకువ అంటే ఎట్లుంటుంది?
మెలకువలకే స్వప్నం.
స్వప్న జాగరములు సమములు.
వద్దులే వద్దులే, ఇప్పుడే మనం ఈడే తీర్మానం చేసుకుందాం.
ఏది అనుభవించినప్పుడు అది సత్యము,
వాళ్ళు చెప్పేది మనకేం చాలా చేత కాదా, చూస్తాము. స్వప్నం అంటే ఎట్లుంటుంది, మెలకువ అంటే ఎట్లుంటుంది?
ఏది అనుభవించినప్పుడు అది సత్యము.
అది చెప్పాలి. అదే తీర్మానం చేస్తారా? అంతేగా. అందుకే చెప్పేది, స్వప్నము అని నువ్వు మెలకులో మాట మాట్లాడుతుండవే కానీ ఆ స్వప్నంలో ఉన్నప్పుడు స్వప్నం అనే మాట నీకు రాదు.
అది కాదు,
జాగ్రత్తగానే స్వప్నమే ఇప్పుడు ఎట్లా అట్లా
అది జాగ్రత్తనే మాట్లాడుతుంటావు. మరి అట్లేటప్పుడు భేదం ఎందుకు వస్తుంది? నీవు జాగ్రత్త దృష్టితో అభిమానం చేత కల్పించుకుంటావు.
అది స్వప్నం అది లేదు కదా అది.
అందుకే ఉండేది దర్శనావస్థ అదర్శనావస్థ అనేది. ఉంటే కనపడే దృశ్యరాశిలో ఉండాలి మనం, లేదంటే కనపడినటువంటి సుషుప్తిలో ఉండాలి. రెండే ఉండేది మెయిన్. కాబట్టి దీనికి దానికి ఏం భేదం చెప్తారు? అయితే జనమంతా కూడా స్వప్నమంతా సత్యము, జాగ్రత్త మాత్రమే సత్యము అని పెట్టుకుంటారు. ఎట్లా పెట్టుకుంటారు మీరు దాన్ని ఆధారంగా? ఏ ఆధారంతో పెట్టుకుంటారు? ఇది అయిపోయింది, మెలకు అయిపోయింది, స్వప్నం వచ్చింది, అప్పుడు ఆడుండే సత్యమని నమ్మినారా లేకపోతే ఇడిచిపెట్టినారా దానిలన్నింటినీ?
కొట్లాడుతూనే అయిపోతాయి.
అయ్యో ఇది జాగ్రత్త అని మా వాడు ఉండాలి అని ఎవరన్నా అంటే కరెక్టే, మీరు మీరు అనుకునే రెండు పేర్లు పెట్టుకున్నారు మీకు సరిపోతాయి.
ఇది అడ్రస్సే లేదు ఆడ.
ఇప్పుడు మన ఇంట్లో సరుకులు ఉన్నాయి, ఈడ ఈడు ఉండే సరుకులు ఈడుండాయి అనుకుంటాం. అట్లా ఒకటి ఉన్నప్పుడు ఒకటి లేవంటే ఎట్లా అనుకుంటేది మీరు దాన్ని దీన్ని? అందుకోసమే ఈ పేర్లన్నీ కూడా సాపేక్షికంగా పెట్టుకున్నటువంటి కల్పనలే కానీ స్వతంత్రంగా ఏవి లేవు అని. ఇక నిద్రా దృష్టితే చూసిదమేని సర్వము చిన్మాత్రమే శేషించును.
అది లేదు, ఇది లేదు.
అవి రెండు దానికి సమానం అని చెప్పుకోవచ్చు. కానీ ఈ నిద్రా దృష్టితో చూస్తే అవి కూడా లేవు, కేవలము స్వరూపంగానే మిగులుతాం అన్నమాట, శేషించును. ఏలైనా నిద్రని ఇప్పుడు అనుభవించున్నాను అనుట విరుద్ధము.
అవునా?
అది స్మృతి కాదని ఇంతకు పూర్వమే స్పష్టపరిచితమే. ఎందుకంటే నిద్ర మేము నిద్రపోయింటిమని చెప్తారు చూడండి, నిద్రపోయింటిమని చెప్పే స్మృతి కాదు అది. ఎందుకు అంటే ఏం చూసి చెప్తారు స్మృతి అని దాన్ని?
ఎత్తుకారాలు లేవు, అనుభవించేవాడు లేడు.
ఏమీ లేదు దాంట్లో. దాన్ని స్మృతి అని ఎట్లా చెప్పేకి వస్తుంది? అట్లా చెప్పేకి రాదు. కావున నా స్వరూపమే మూడవస్థలై గోచరించుతున్నదని అది చెప్పాలి. ఇప్పుడు అట్లా అది
ఆ జ్ఞానం ఉండాలి కదా సార్.
నన్ను విడిచి దేవుడు,
నా స్వరూపమే మూడు అవసరమే ఘోషించిన జ్ఞానం ఉండాలి కదా.
జ్ఞానం వద్దు.
నన్ను విడిచి దేవుడే.
ఇప్పుడు ఇప్పుడుండో ఒకటి ఉన్నప్పుడు రెండు లేవంటే మరి ఏమేమి కానొస్తుంటుంది అప్పుడు?
ఏమి కనపడదు.
మరి అప్పుడు తానే ఉండాల. మెలకున్నప్పుడు తానే ఉంటాడు, స్వప్నం అన్నప్పుడు తానే ఉంటాడు, నిద్ర అన్నప్పుడు తానే ఉంటాడు, అంతే.
నన్ను
దానికేం పెద్ద మార్పులు కావాల్సిన పని లేదు, టైం కూడా కావాల్సిన పని లేదు. ఇప్పుడు నేనే ఉదాహరణకి నేనే ఉపాధ్యాయుడు, నేనే చేతిగాడు అని రెండు పనులు చేసేవాడు చెప్పినట్లయితే ఆ నేనులోనే రెండు ఉంటాయి, కానీ మూడో పక్కన గేటిపోతాడు. అది రెండు, ఆ మూడు కూడా దాంట్లోనే కల్పితాము, నేనులోనే ఆ మూడు కల్పితాలన్నమాట.
స్వప్నమన్నం కేవలం చైతన్య స్వరూప పరమార్థమే కానీ వేరు కాదని ధృవపడుతున్న ధృవపడను. కావున దర్పణమందు తోచు అద్దంలో తోచే ముఖ ప్రతిబింబం వలె అవస్థలు బింబరూపమైన పరమార్థం నెరుగుటకు ఉపాయమే గాని, ఎట్లయితే ప్రతిబింబాన్ని చూసి బింబాన్ని గుర్తిస్తామో అట్లా అవస్థలను చూసి మన స్వరూపాన్ని గుర్తించాలా. ఇవి ప్రతిబింబాలతో సమానం జాగ్రత్త స్వప్న సుషుప్తులు అనేటివి. ప్రతిబింబాలు ఊరిని ఎట్లా పడతాయి బింబం లేకుండా? కాబట్టి ఈ మూడు దేంతో ఉన్నాయప్ప అంటే పరమార్థంతో ఈ మూడు ఏర్పడినాయి అని చూపించే ఉపాయమే కానీ స్వతంత్రమైన పదార్థములు కాజాలవని పూర్వము మనం ప్రతిపాదించింటిమి. ఆ సిద్ధాంతమే అంతిమ తీర్మానం. ఎందుకంటే ఈ స్వతంత్రము అని అంటే చిక్కు వచ్చేస్తుంది. మెలకువ స్వతంత్రము అంటే ఇంకంతా అయిపోయి మొత్తం అంతా కూలిపోయినట్లే, వేదాంతం అంతా కూడా ఏడాడ లేకుండా పోతుంది. ఇవి కల్పితం అంటే సరిపోతాయి. ఎందుకంటే స్వప్నము కల్పితమే, జాగ్రత్త కల్పితమే. అయితే సుషుప్తి అనేది స్వరూపం అది. ఆ విధంగానే ఈ కల్పితాలు రెండు లేవు అన్నట్లయితే అది కూడా పరమాత్మే. జాగ్రత్త మెలకు అనే కల్పితాలు రాకపోతే అది కూడా పరమార్థంగానే ఉంది కదా, దాంట్లో మీరు కల్పించినారంతే. ఆ విధంగా ఎప్పుడు చిన్మాత్ర స్వరూపమే చివరికి సిద్ధాంతం. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.